హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మీరు కూడా నాలాగా పర్ఫెక్ట్ టైలర్ కావాలి, షాప్ పెట్టుకోవాలని ఉంటే నేను పాటించే టిప్స్ మీరు పాటిస్తూ బ్లౌజ్ కటింగ్ అనేది నేర్చుకోండి. ఈ వీడియోలో వచ్చేసి నేను పూర్తి వివరంతో చెప్పానండి. బ్లౌజ్ కటింగ్ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ నేను ఇలా ఇది వచ్చేసి సాదా బ్లౌజ్ అండి, 2 బైట్ బ్లౌజు, సింగిల్ బ్లౌజు. దీన్ని వచ్చేసి కింద ఇలా క్రాస్గా ఉన్న క్లాత్ మొత్తాన్ని ఇలా లైన్ వేసుకొని కట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకు ఆల్రెడీ తెలుసు కదా, క్లోజ్ మన సైడ్ ఉండేలాగా, ఓపెన్స్ వచ్చేసి మనకు ఆపోజిట్లో ఉండేలాగా ఇలా క్లాత్ని అనేది వేసుకొని కింద ఈ ఎగుడు దిగుడు క్లాత్ని సరి చేశాను. తర్వాత వచ్చేసి బ్లౌజ్ పొడవు. బ్లౌజ్ పొడవు వచ్చేసి 13.5 ఇంచులు ఉందండి. దీనికి ఒక ఇంచు ఖర్చు కలుపుకొని నేను మొత్తం 14.5 ఇంచులు అనేది వేసుకుంటున్నాను. ఈ ఖర్చు వచ్చేసి కింద మనము బ్యాక్లో పట్టి వేస్తాం కదా, ఆ పట్టి కోసము, అలానే పైన షోల్డర్ జాయింటింగ్ కోసం కలిపి మొత్తం నేను ఒక 1 ఇంచ్ అనేది ఖర్చు తీసుకున్నాను. అంటే మనకు 13.5 ఉంటే కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు యాడ్ చేసుకొని మొత్తం 14.5 అనేది ఇక్కడ తీసుకున్నాను. ఇలా తీసిన తర్వాత ఇక్కడ మనం షోల్డర్ దగ్గర ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. కింద హాఫ్ ఇంచ్ యాడ్ చేసాం కదా, పైన కూడా అదే హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇలా 1 ఇంచ్ కంపల్సరీ తీసుకోండి. చాలామంది 3/4 ఇంచు తీస్తారు, కానీ మనం కుట్టిన తర్వాత బ్లౌజ్ వచ్చేసి తక్కువ అవుతుంది. 1 ఇంచ్ తీసుకుంటేనే మనకి కరెక్ట్ మన కొల బ్లౌజ్ అంతా మెజర్మెంట్ వస్తుంది. ఇప్పుడు వచ్చేసి నడుము లూజు. నడుము లూజు వచ్చేసి 39 అండి. 39లో నాలుగో భాగం వచ్చేసి మనకి 9.75 వస్తుంది. ఇలా నడుము లూజు ఎంత ఉందో దాన్ని 4 భాగాలుగా చేసి నాలుగో భాగాన్ని ఇక్కడ వేసుకోవాలి. ఏ సైజు బ్లౌజ్ అయినా సరే అండి, నడుము లూజును మొత్తాన్ని టోటల్గా మన కాజా పట్టు ఉంటుంది కదా, దాన్ని వదిలేసి తీసుకుని దాంట్లో నాలుగో భాగం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్లో డాట్ వేస్తాం కదా, ఆ డాట్ కోసం ఒక ఇంచ్ వేసాను. తర్వాత ఖర్చు మార్కింగ్ కోసం 1.5 ఇంచ్ వేసాను. ఇప్పుడు వచ్చేసి మనం కింద నడుము పార్ట్ మార్కింగ్ అయింది కదా. తర్వాత వచ్చేసి చెస్ట్ చూద్దాం. చెస్ట్ వచ్చేసి 44 ఇంచులు అండి. ఈ 44 ఇంచులో పదో భాగం వచ్చేసి మనకి 11 ఇంచులు వస్తుంది. సారీ అండి, నాలుగో భాగం. 44ను 4 భాగాలు చేస్తే మనకి 11 ఇంచులు అనేది వస్తుంది. ఇప్పుడు మనకి ఈ బ్లౌజ్ చెస్ట్ వచ్చేసి 11 ఇంచులు, నాలుగో భాగం. ఇలా చూసాం కదా. ఇప్పుడు దీన్ని సగంకి ఫోల్డ్ చేయండి. సగంకి ఫోల్డ్ చేస్తే మనకి 5.5 ఇంచులు వస్తుంది. ఈ 5.5కి ఒక హాఫ్ ఇంచు యాడ్ చేసుకున్నామంటే మనకి షోల్డర్ వస్తుంది. ఇది వచ్చేసి డీప్ నెక్ షోల్డర్ అండి. ఫస్ట్ చెస్ట్ తీసుకొని దాన్ని నాలుగో భాగం చేసుకోవాలి. చెస్ట్ 44 అంటే మనకి 11 ఇంచులు వస్తుంది. ఆ 11 ఇంచుల్ని సగం చేస్తే మనకి 5.5 వస్తుంది. డీప్ నెక్ షోల్డర్ని ఇలా నిర్ణయించుకోండి. మీకు ఎంత పెట్టాలని తెలియకపోతే ఇలా నిర్ణయించుకోండి. 5.5కు ఒక హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకొని 6 ఇంచులు అనేది ఇక్కడ షోల్డర్ వేసాను. ఇక్కడ చిన్న టిప్ ఉంటుంది, గమనించండి. ఇది వచ్చేసి షోల్డర్ ఎలా వేసుకోవాలనేది కూడా ఒక టిప్ కదండి. ఇప్పుడైతే ఒక టిప్ వచ్చేసింది. తర్వాత రెండో టిప్పు.
మన మామూలు బ్లౌజులకు షోల్డర్ ఎంత ఉంటే డీప్ నెక్కి దానికి హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తాం కదా ఖర్చు కోసము. కానీ ఇలా 40 సైజ్ దాటిన తర్వాత అలా వేయకూడదండి. మన షోల్డర్ ఎంత వేస్తే చంక అంత వేసుకోవాలి. అంటే నేను షోల్డర్ 6 వేసాను కదా, చంక డౌన్ వచ్చేసి 6 వేసాను. ఇలా వేస్తేనే మనకి సెట్ అవుతుంది. ఎందుకంటే వీళ్ళకి చెస్ట్ పార్ట్లో లూజ్ పెరుగుతుంది కదా, అలానే మన చంక డౌన్ కూడా పెంచామంటే చంక రౌండింగ్ ఎక్కువైపోతుంది. కాబట్టి ఫస్ట్ ఇలా చూసుకోండి. ఇది కింద వచ్చేసి నడుం పార్ట్ అండి. నడుం పార్ట్ మనం ఖర్చులతో కలిపి 10.5 వచ్చింది కదా, దానికి 1.5 ఇంచు ఖర్చు యాడ్ చేశాను. ఫస్ట్ ఇలా చూపిస్తా చూడండి. ఇలా వేస్తే మనకి కరెక్ట్గా వస్తుందో రాలేదో మీకు తెలియడం కోసం నేను ఇలా చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి 1.5 ఇంచులు ఇలా పెట్టేసుకొని రౌండ్ ఇస్తున్నాను. కార్నర్లో 1.5 పెట్టాను, ఎల్ షేప్ కార్నర్లో. తర్వాత మనకి చంక రౌండింగ్ వచ్చేసి 9 ఇంచులు రావాలి. ఇలా మెజర్ చేస్తే మనకి 9 ఇంచులు వచ్చింది. కానీ పైన ఖర్చుకు వదలాలి కదా, ఆ ఖర్చుకు వదిలేసి మార్కింగ్ చేస్తే మనకి 9 ఇంచులు రాదండి, తక్కువ పడుతుంది. దానికోసం ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పెంచాలి. అంటే నడుము కంటే మనకి చెస్ట్లో ఒక హాఫ్ ఇంచు పెరుగుతుంది ఇక్కడ. దానికోసమే చంక డౌన్ అనేది షోల్డర్ ఎంత ఉంటే చంక డౌన్ అంతే వేయమన్నాను. ఎందుకంటే చంక డౌన్ హాఫ్ ఇంచు పెంచి చెస్ట్లో హాఫ్ ఇంచు పెంచామంటే మనకి చంక రౌండింగ్ పెరిగిపోతుంది. కాబట్టి 40 సైజ్ దాటినప్పుడు మీరు ఇది గుర్తు పెట్టుకోండి. షోల్డర్ ఎంత పెడితే చంక డౌన్ అంత పెట్టండి డీప్ నెక్కి. తర్వాత వచ్చేసి నెక్ వెడల్పు. నెక్ వచ్చేసి 10 ఇంచులు ఉందండి లెంత్. వెడల్పు వచ్చేసి పైన 3 ఇంచులు పెట్టాను, కింద 3.5 పెట్టాను. ఇలా ఇష్టపడే వారికి పెట్టండి. కొంచెం ఏజ్ బార్ మనుషులు వెడల్పు తొడగడానికి ఇష్టపడరు, కానీ ఈ అంటే తొడుగుతారు అలా. అందుకోసం పైన 3 ఇంచులు కింద 3.5 ఇంచులు పెట్టాను. పెట్టిన తర్వాత చంక రౌండ్ వచ్చేసి ఇక్కడ షోల్డర్ జాయింట్ వదిలేసి మెజర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి 12.5 ఇంచులు రావాలండి, 12 ఇంచులు రావాలి. ఖర్చుతో కలిపి 12.5 రావాలంటే ఇది 24 సైజ్ అండి నెక్ రౌండ్. ఖర్చు కలుపుకుంటే 25 వస్తుంది కదా, ఆ 25లో సగం వచ్చేసి మనకి 12.5 రావాలి ఖర్చుతో కలిపి. ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసిందండి నెక్. తర్వాత ఇప్పుడు వచ్చేసి దీనికి 1.5 ఇంచుకు ఖర్చు మార్కింగ్ వేసాను కదా. వేసిన తర్వాత ఇక్కడ ఖర్చు వదిలేసి ఈ మిడిల్కి ఇలా ఫోల్డ్ చేయండి. ఇక్కడికి ఫోల్డ్ చేస్తే మనకి ఇక్కడ బ్యాక్ డాట్ ఎంత పట్టాలనేది తెలుస్తుంది. ఈ సైజు బ్లౌజ్ వచ్చేసి లెంత్ మనకు 14.5 ఉంది కదా, 4 ఇంచులు పట్టేస్తే సరిపోతుంది. ఇది బ్లౌజ్ పొడవును బట్టి పెట్టండి. చిన్న సైజుకు మనం ఎక్కువ పట్టామంటే అది మన నెక్ దాటి వెళ్తుంది కదా, ఆ సైజుని బట్టి పట్టండి. ఇలా 4 ఇంచుల పొడవు 1 ఇంచు వెడల్పుతోటి ఇలా బ్యాక్ మార్కింగ్ వేసాను, బ్యాక్ డాట్ మార్కింగ్. ఇప్పుడు ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. చూసారు కదండి, మనం బ్లౌజ్ పొడవు దానికి 1 ఇంచు ఖర్చు యాడ్ చేసాము. తర్వాత నడుము లూజ్ చేసుకొని దాన్ని సగంకి ఫోల్డ్ చేస్తే మనకి షోల్డర్ వచ్చేస్తుంది డీప్ నెక్. సగంకి ఫోల్డ్ చేసి దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు మనకి షోల్డర్ వచ్చేసింది. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటించామంటే మనము కళ్ళు మూసుకొనైనా బ్లౌజ్ కట్ చేస్తే మనకు నీట్గా వచ్చేస్తుందండి. మనదంటూ ఈ మెథడ్ ఫాలో కండి. షోల్డర్కి నేను నడుములో సగం చేసి వేస్తాను. డౌన్ వచ్చేసి మనము షోల్డర్ ఎంత వేస్తే అంత వేసాం. చంక డౌన్ పెద్ద సైజ్ బ్లౌజ్కి ఇలా వేసుకోవాలి. ఇలా తెలియక అందరికి ఒకేలాగా వేస్తారండి. ఆ ఒకేలాగా వేసినప్పుడు మనకి చంక పెరగడం కానీ తగ్గడం కానీ అవుతుంది. మీ బిగినర్స్ అయితే ఆల్రెడీ కొత్తగా నేర్చుకుంటే వాళ్ళకి ఇంత నాలెడ్జ్ ఉండదు కదా, వాళ్ళైతే మార్కింగ్ చేసుకొని ఒకసారి మెజర్ చేసుకోండి. ఒకసారి మెజర్ చేసుకొని కరెక్ట్గా వచ్చిందంటేనే కట్ చేయండి. ఇప్పుడు మన బ్యాక్ పార్ట్ కటింగ్ పూర్తయింది కదా. తర్వాత వచ్చేసి హ్యాండ్. ఇప్పుడు వచ్చేసి మనం ఖర్చు మార్కింగ్ దగ్గర ఒక కటింగ్ ఇచ్చాను. అలానే ఇక్కడ డాట్ వేస్తాం కదా, ఈ డాట్ దగ్గర కూడా ఒక చిన్న కటింగ్ ఇచ్చుకోండి ఇలా. ఇప్పుడు మన బ్యాక్ పార్ట్ పూర్తయిపోయింది. ఈ బ్యాక్ పార్ట్ వచ్చేసి ఈ చివర్లో వేసాం కదా, హ్యాండ్ వచ్చేసి ఆ చివర్లో చేద్దాం. మీరు అలా కాకుంటే ఇలా ఖర్చు వదిలేసైనా ఇక్కడ చిన్న కటింగ్ ఇచ్చుకున్నా ఓకేనండి, కరెక్ట్గా వస్తుంది. ఇలా ఇలా కట్ చేసుకుంటే మీకు ఎప్పటికైనా లైఫ్ ఉంటుందండి బ్లౌజ్కి. అలా కాకుండా ఎడాపెడా కట్ చేసేస్తారు. అలాంటి బ్లౌజ్ మనకు ఒకసారి ఇస్తారు కానీ కస్టమర్ మళ్ళీ రారు. కాబట్టి ప్రతిదీ మెజర్ చేసి ఒకటికి 2 సార్లు చెక్ చేసుకొని కట్ చేయండి. ఈవిడ వచ్చేసి నేను కంటిన్యూగా కుడతాను కాబట్టి బ్లౌజులు నేను కొల బ్లౌజ్ కూడా తీసుకోనండి. ఆల్రెడీ ఈవిడ బ్లౌజ్ మెజర్మెంట్ నాకు నోటెడ్ అయిపోయాయి కాబట్టి నేను బ్లౌజ్ అనేది తీసుకోను. మామూలుగా నోటెడ్గానే ఉంటాయి కాబట్టి కనీసం అంటే ఈవిడ ఇయర్లీ నాకు ఒక 20 బ్లౌజులన్నా కుట్టిస్తుందండి. ఈవిడ కుట్టి కుట్టి నాకు మెజర్మెంట్లు అనేది నోటెడ్ అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి మనం చంక లూజు వచ్చేసి పెద్ద సైజు బ్లౌజ్కి ఇలా తీస్తే మనకు సైడ్లో 4 పీసులు జాయింట్ పడతాయి కదా, అలా కాకుండా ఇలా చేసుకోండి. ఇది ఒక చిన్న టిప్ అనుకోండి. ఇప్పుడు వచ్చేసి చంక లూజ్ వచ్చేసి 9 ఇంచులు ఉంది కదా, దానికి ఒక 1 ఇంచు యాడ్ చేసుకొని మనము ఈ ఫోల్డింగ్ పెట్టామంటే మనకు ఒక సైడ్ మాత్రమే ఈ జాయింట్లు అనేది పడతాయి. ఇలా ఇలా ఫోల్డ్ చేసుకొని చూడండి, మనకి ఇది వచ్చేసి 9 ఉంది కదా చంక లూజు, 10 వచ్చేలాగా ఈ ఫోల్డింగ్ రావాలి. ఇంకొంచెం జరపాలండి. ఇలా జరిపితే సరిపోతుంది. అంటే ఈ మాత్రం ఉంటే ఓకేనండి. మరీ పెద్దగా పడ్డదంటే మన జాయింట్ బయటకు వస్తుంది కదా స్టిచ్చెస్ దాటి, అలాంటప్పుడు 2 సైడ్లు వేసేసుకోండి. కొంచెంగా మన స్టిచ్చెస్లోకి వెళ్ళిపోతుందంటే ఒక్క సైడ్ మాత్రమే వేయండి. మరి చాలా జాయింట్ పడుతుందంటే అది బయటకు వస్తే కస్టమర్ ఇష్టపడరు కదా, అలాంటప్పుడు 2 సైడ్లు జాయింట్ చేసుకోవడానికి పేపర్ కట్ చేసుకోండి. పేపర్ కట్ చేసిన తర్వాత దాని మెజర్మెంట్ అన్నమాట జాయింట్లు పెట్టి మళ్ళీ బ్లౌజ్ అనేది కట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పొడవు, మన హ్యాండ్ పొడవు ఎంత ఉందో దానికి ఒక 1.5 ఇంచు ఖర్చు యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇది హెమ్మింగ్ బ్లౌజ్ కదా, హెమ్మింగ్ కోసం నేను కింద ఒక 1 ఇంచ్ అనేది వదిలేస్తున్నానండి. ఒకటి పావు ఇంచు ఫోల్డింగ్ పెడతాను, ఒకటి వచ్చేసి ముప్పావు ఇంచు ఫోల్డింగ్ పెడతాను. కాబట్టి రెండు ఫోల్డింగ్లకు ఒక 1 ఇంచు వదిలేసాను కింద. వదిలేసి ఇక్కడ 8 ఇంచులు అనేది కొలత పెట్టేస్తున్నాను. చేయి ఒరిజినల్ కొలత వచ్చేసి 8 ఇంచులు అండి. ఇక్కడ 8 ఇంచులు పెట్టాను కదా, అదే 8 ఇంచుల్ని ఇక్కడ పెట్టేశాను. కింద ఖర్చుతో కలిపి 9 ఇంచులు. ఇలా వదిలేసిన తర్వాత మన ఫార్ములా అండి ఇది, చెస్ట్లో 10వ భాగము చంక డౌన్ తీస్తాం కదా. ఇది 44 సైజ్ బ్లౌజ్ అంటే మనము 4.25 వరకు తీయచ్చు, కానీ నేను 4 ఇంచులు అనేది ఇక్కడ పెట్టేసుకున్నాను. 4.25 వరకు తీయచ్చు, కానీ 4 ఇంచులు పెట్టానండి చంక డౌన్ అనేది. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు 7 ఇంచులు ఉంది కదా, 7 ఇంచులు పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి 1.5 ఇంచులు ఖర్చుకు పెట్టాను ఇలా. ఇప్పుడు వచ్చేసి చంక లూజ్ వచ్చేసి మనకి 9 ఇంచులు ఉంది కదా, దాంట్లో 1 ఇంచు తగ్గించుకొని ఇక్కడ 8 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ వేసి ఇక్కడ 1.5 ఇంచు ఖర్చు కోసం అనేది ఇలా స్ట్రైట్గా మార్కింగ్ ఇచ్చాను. ఇలా ఇచ్చిన తర్వాత ఇక్కడ ఒక 1.5 లేదా 2 ఇంచుల వరకు ఇలా స్ట్రైట్గా వేసుకొని ఇక్కడ నుంచి లైట్గా ఇలా హ్యాండ్ షేప్ అనేది ఇచ్చుకోండి. ఇలా నేను ఇలా హ్యాండ్ తోటే ఇస్తానండి. మీకు హ్యాండ్ తోటి రాకుంటే కరువు స్కేల్ తోటి ట్రై చేయండి. నేనైతే కరువు స్కేల్ యూజ్ చేయనండి, డైరెక్ట్ హ్యాండ్ తోటి ఇలా హ్యాండ్ మార్కింగ్ అనేది చేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి చంక లూజు మనకి 9 ఇంచులు రావాలి. ఇక్కడికి 9 ఇంచులు వచ్చింది కదా, మిగిలినది మనకి ఇది ఖర్చుకు సెట్ అయిపోతుంది. ఇలా ఇలా వేసాం కదా, మన కింద ఆల్రెడీ 1 ఇంచు వదిలేసాము. తర్వాత పైన కూడా షోల్డర్ జాయింటింగ్ కోసం ఖర్చు కావాలి కదా, అది వచ్చేసి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వచ్చేలాగా ఇలా మార్కింగ్ ఇస్తున్నాను. మీకు మీ ఇష్టం అండి, హాఫ్ ఇంచ్ ఇస్తారో పావు ఇంచ్ ఇస్తారో. నేనైతే హాఫ్ ఇంచుకు పావు ఇంచుకు మధ్యలో 3 పాయింట్లు అనేది ఈ మార్కింగ్ అనేది ఇచ్చుకుంటాను హ్యాండ్ జాయింటింగ్ కోసం. పావు ఇంచ్ అయితే మరి మన వాష్ చేయంగా చేయంగా కుట్లు అనేది జారిపోతాయి కదండి, కాబట్టి నేను 3 పాయింట్ల వరకు ఇక్కడ ఖర్చు అనేది పెట్టేసుకుంటాను. మనం ఎంత ఖర్చు పెట్టామో హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు అంత ఖర్చు అనేది పెట్టాలండి, లేదంటే హ్యాండ్ అనేది పొడవైపోతుంది. ఇలా హ్యాండ్ మనం మార్కింగ్ చేసి కట్ చేసాం కదా, ఈ చిన్న పీస్ వచ్చేసి జాయింట్ నేను లాస్ట్లో తీసుకుంటానండి. వేస్ట్ పీస్లో ఈ జాయింటింగ్ కోసం అనేది తీసుకుంటాను. చూసారా మనకు హ్యాండ్ ఎంత నీట్గా కట్ అయిపోయిందో. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. నా ఫార్ములా అంతా నేను చెస్ట్లో 10వ భాగంతో వెళ్తానండి. మీరు కూడా అలా ఒక ఫార్ములా అనేది సెట్ చేసుకొని కట్ చేస్తే మనం కళ్ళు మూసుకొని బ్లౌజ్ కట్ చేసినా నీట్ ఫినిషింగ్ వస్తుందండి. అలా కాకుండా ఎడాపెడా కట్ చేశారంటే మీకు మళ్ళీ రిపేర్ చేసే పని అవుతుంది. కాబట్టి ఒక ఫార్ములాను ఫాలో అవుతూ మీరు బ్లౌజ్ కటింగ్ అనేది చేయండి, పర్ఫెక్ట్ అయిపోతారు.
ఇప్పుడు వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ కోసం బ్యాక్ పార్ట్ ఆర్మ్ రౌండ్ తీసాను కదా, ఆ ఆర్మ్ రౌండ్లో వచ్చేలాగా ఈ ఫ్రంట్ పార్ట్ అనేది వేస్తున్నాను. ఇలా వేయడం వల్ల మన క్లాత్ వేస్ట్ కాకుండా మనకి సేవ్ అవుతుందండి. ఇది వచ్చేసి స్ట్రైట్ కటింగ్. ఈ యాంట్ వచ్చేసి 60 అబోవ్ ఉంటారండి. ఈవిడ వచ్చేసి క్రాస్ కటింగ్ ఇష్టపడరు, స్ట్రైట్ కటింగే వాడతారు. కాబట్టి ఇది వచ్చేసి నేను స్ట్రైట్గా వేసాను. ఇలా వేసిన తర్వాత 2 ఇంచులు మనం సేఫ్ బెల్ట్ కోసం ఇక్కడ ఫోల్డింగ్ చేసి చుట్టూ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేస్తున్నాను. ఇలా వేసాం కదా. ఇప్పుడు మనం ఈ బ్యాక్ పార్ట్ అనేది తీసేద్దాం. తీసేసే ముందుగా మనము ఫ్రంట్ నెక్ అనేది ఇక్కడ వేసుకున్నాం. ఫ్రంట్ నెక్ వచ్చేసి 6.5 ఇంచులు ఉంది. ఇక్కడ వచ్చేసి 6.5 ఇంచులు వేస్తున్నాను. మామూలుగా క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయితే 6 ఇంచులు అయితే సరిపోతుందండి ఈ హైట్ బ్లౌజ్కి. కానీ ఇది స్ట్రైట్ కటింగ్ కాబట్టి నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ పెంచాను. ఇది ఒక టిప్ అనుకోండి. ఇలా మనము క్రాస్ కటింగ్కి మామూలు కటింగ్కి వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ ఉండాలండి. ఎందుకంటే క్రాస్ కటింగ్ మనకు సాగుతుంది కాబట్టి బ్లౌజు నెక్ చిన్నగా ఉన్నా ఓకే, కానీ ఇది పట్టేసినట్లు అవుతుంది స్ట్రైట్ కటింగ్. కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టాను. పెట్టిన తర్వాత ఇక్కడ ఎల్ కార్నర్ ఉంది కదా, చంక రౌండింగ్ దగ్గర ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఇలా లోతు తీస్తున్నాను. ఈ 40 సైజ్ దాటిన తర్వాత మాత్రం హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ లోతు తీయకండి, ఎందుకంటే వాళ్ళకి బ్లౌజ్ టైట్ అయి పిగిలిపోతుంది లోతు ఎక్కువ తీస్తే. కాబట్టి మీరు హాఫ్ ఇంచ్ మాత్రమే లోతు పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి చెస్ట్లో 10వ భాగం ఇక్కడ కూడా యూజ్ చేస్తానండి. చెస్ట్లో 10వ భాగాన్ని కింద నేను 4.25 ఇంచుల వరకు కింద మార్కింగ్ పెట్టేసుకుంటాను, లేదంటే షోల్డర్ సెంటర్ నుంచి అయినా వెళ్ళొచ్చు దీనికి. ఇప్పుడు వచ్చేసి ఈవిడ మెయిన్ డాట్ వచ్చేసి 10 ఇంచెస్ ఉందండి. ఎండింగ్ డాట్ వచ్చేసి 12.5 ఉంది. ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాట్ 10 ఇంచెస్ పెట్టాను. తర్వాత ఎండింగ్ వచ్చేసి 12 ఉందండి, సారీ. దానికి 1 ఇంచు ఖర్చు యాడ్ చేస్తున్నాను. ఇలా ఇలా పెట్టేసుకున్నాం కదా. ఇలా పెట్టిన తర్వాత ఈవిడొచ్చేసి ఫ్రంట్లో లూజ్ ఎక్కువ ఉండొద్దు అంటారండి, చెస్ట్ రౌండ్గా రావాలి, ఇలా షార్ప్గా వద్దంటారు. కాబట్టి ఈవిడకు నేను మామూలుగా అయితే 3 ఇంచులు పట్టాలి ఇక్కడ చెస్ట్ డాట్ అనేది, కానీ ఆవిడ ఇష్టపడరు కాబట్టి 2.5నే పట్టానండి. తర్వాత ఇక్కడ చెస్ట్లో 10వ భాగం 4.25 పెట్టాను, దానికి 1 ఇంచు ఖర్చు యాడ్ చేశాను. ఇలా ఈ 1 ఇంచ్ అనేది మనము ఈ డాట్స్ వేయడము, క్రాస్ బెల్ట్ జాయిన్ చేయడం కోసం ఇక్కడ క్లాత్ తగ్గిపోతుంది కాబట్టి ఒక 1 ఇంచ్ అనేది ఖర్చు యాడ్ చేసుకున్నాను. చెస్ట్లో 10వ భాగం మనం చెస్ట్ ఎంత ఉందో దాంట్లో 10వ భాగం వేసుకొని దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు వచ్చేసి ఈ డాట్ అనేది ఇక్కడ వస్తుంది కదా, ఇక్కడ 2.5 ఇంచులు వచ్చేలాగా ఈ డాట్ అనేది పెట్టాను. అక్కడ తగ్గిపోతుంది కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా ఎగస్ట్రా కింది సైడ్ మాత్రమే ఎగస్ట్రా తీసుకున్నాను. ఇలా ఎగస్ట్రా తీయడం వల్ల మనకి ఉక్సు పట్టి కాజాపట్టికి గ్యాప్ లేకుండా సెట్ అవుతుంది. ఇక్కడ డాట్ పెట్టడం వల్ల ఫ్రంట్లో తగ్గిపోతుంది కదా, అప్పుడు మనం ఉక్సు పెట్టినప్పుడు కొంచెం గ్యాప్ వచ్చినట్లు ఉంటుంది. అక్కడ ఎగస్ట్రా తీసామంటే మనకి ఆ గ్యాప్ అనేది కవర్ అవుతుంది. ఇప్పుడు మొత్తం మనము ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ ఎలా వేసామో ఆ మార్కింగ్ వెంట కట్ చేసుకున్నాం. చూసారా, మనకు బ్యాక్లో 3 టిప్స్ వచ్చాయి, ఫ్రంట్లో ఒక టిప్ అనేది వచ్చింది. ఇలా చిన్న చిన్న టిప్స్ అనేది మీరు గుర్తుపెట్టుకొని కటింగ్ చేస్తే పర్ఫెక్ట్ టైలర్ అయిపోగలరండి. మీరు కూడా ఇంటి నుంచి షాప్ పెట్టడానికి కూడా ధైర్యం అనేది వస్తుంది. చెస్ట్లో 10వ భాగంతో బ్లౌజ్ కట్ చేశారంటే సూపర్ ఫిట్టింగ్ వస్తుందండి, దానికి తిరిగే లేదు. కాబట్టి మీరు కూడా ఈ ఫార్ములాను ఫాలో కండి. ఇప్పుడు మొత్తం మనం మార్కింగ్ చేసిన ఆ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. ఇక్కడ లోతైనా సరేనండి, పెద్ద సైజ్ బ్లౌజ్కి హాఫ్ ఇంచు అంతకు మించి తీయకండి. చిన్న సైజ్ బ్లౌజు అంటే వాళ్ళకి మజిల్ ఉండదు కాబట్టి అక్కడ లోతు తీసినా ఓకే. ఈ పెద్ద సైజ్ బ్లౌజ్ వారికి ఒళ్ళు అనేది ఉంటుంది కదా, మనము అక్కడ లోతు ఎక్కువ తీస్తే టైట్ కొట్టేస్తుంది అనేది చంకలో టైట్ అయిందంటే బ్లౌజ్ మొత్తం పిగిలిపోతుంది. కాబట్టి అది గుర్తుపెట్టుకోండి, లోతు అనేది హాఫ్ ఇంచు మించి తీయకండి. ఇప్పుడు వచ్చేసి ఉక్సు పట్టి సైడ్ డాట్, ఈ డాట్ వచ్చేసి నేను మిడిల్కి చూసుకొని మిడిల్ కంటే ఒక హాఫ్ ఇంచు కిందకు ఉండేలాగా ఈ డాట్ అనేది వేసానండి. ఇది వచ్చేసి 2 ఇంచుల పొడవు వేసాను. అలానే ఆ రెండింటి మధ్య 2.5 ఇంచులు ఉంది గ్యాప్. ఆ 2.5 ఇంచుల్ని ఇక్కడ 2.5 ఉంది కదా, ఇదే 2.5ని ఇక్కడ నుంచి కూడా చంక సైడ్ వచ్చే డాట్కి ఇలా పెట్టేసుకొని ఇక్కడ డాట్ కూడా వేస్తున్నాను. ఈ డాట్ లెంత్తో సంబంధం లేదండి, మనం ముందు వేసిన రెండింటి మధ్యన గ్యాప్ ఎంత ఉందో వీటి మధ్య కూడా అంత గ్యాప్ ఉండేలాగా చంక సైడ్ డాట్ వేస్తే కరెక్ట్గా సెట్ అవుతుంది. చూసారా, మనం ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా పూర్తయిపోయింది. తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ మీద పెట్టేసుకొని వాటికి క్రాస్ బెల్ట్ ఎంత కట్ చేయాలనేది చూసుకుందాం. ఇలా ఉంది కదా, నీట్గా మనం బ్యాక్ పార్ట్ పైన ఈ ఫ్రంట్ పార్ట్ను ఉంచేయాలి. ఇలా ఉంచేసుకొని ఒకసారి చంక కూడా సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోండి. చంక లోతు అనేది నాకు సరిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి వీటికి మనం ఖర్చు యాడ్ చేస్తూ కట్ చేసుకోవాలి. సేఫ్ బెల్ట్ ఉంది కదా, స్టార్టింగ్ 3.5 తీసాను, మిడిల్లో 2.5, ఎండింగ్లో 3 ఇంచులు తీసుకున్నాను. అంటే అక్కడ ఉన్న గ్యాప్కి ఒక హాఫ్ హాఫ్ ఇంచు యాడ్ చేసుకోవాలి. మిడిల్లో మాత్రము మనకు 1.5 ఉందండి, కానీ అక్కడ చెస్ట్ వెయిట్ పడుతుంది కాబట్టి నేను 2.5 పెట్టేసుకున్నాను సేఫ్ బెల్ట్ అనేది.
ఇది వచ్చేసి ఫస్ట్ మనము బ్యాక్లో పట్టి వేస్తాం కదా, బ్యాక్ పట్టి, అది వచ్చేసి ఈ కోరంచుల దగ్గర 1.25 ఇంచు వెడల్పు ఉండేలాగా ఈ పీస్ అనేది కట్ చేసుకున్నాను. ఇది బ్యాక్లో పట్టి కోసం. తర్వాత ఈ మిగిలిన క్లాత్లో మనము సేఫ్ బెల్ట్ అనేది కట్ చేసుకున్నాం. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. వీడియో అప్లోడ్ అయిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలానే మీకు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో కమెంట్ చేయండి, నేను మీకు వెంటనే రిప్లై వీడియో అనేది పెట్టేస్తాను. చాలామంది లైక్ చేయట్లేదండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోని కూడా ఇష్టపడుతున్నారు కదా, మరికొన్ని వీడియోలు తీయాలనే ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఎవరు లైక్ చేయకపోతే మన వీడియోస్ ఎవరికి నచ్చట్లేదేమో అనేసి వీడియో తీయడానికి ఇంట్రెస్ట్ రాదండి. కంపల్సరీ లైక్ చేయండి. మీకు అంటే కంపల్సరీ అంటే కంపల్సరీ కాదండి, ఈ వీడియో మీకు యూజ్ అయ్యింది అనేలాగుంటే కంపల్సరీ లైక్ చేయండి. యూజ్ అయ్యిందని అంటేనే, యూజ్ కాలేదంటే వద్దండి. మీకు దీనివల్ల ఎంతో కొంత నేర్చుకున్నామని అనిపిస్తే కంపల్సరీ లైక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనం సేఫ్ బెల్ట్ కట్ చేసాం కదా, స్టార్టింగ్ 3.5, మిడిల్లో 2.5, చివర్లో వచ్చేసి 3 ఇంచులు వచ్చేలాగా ఇలా ఒక పట్టీని కట్ చేసాం కదా. అలానే మరొక పట్టీని కూడా కట్ చేసుకున్నాం. ఇందులో వచ్చేసి నాకు 4 పీసులు వచ్చాయండి. మరొక 2 పీసులు నేను మన మిగిలిపోయిన వేస్ట్ లైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, అందులో కట్ చేసుకుంటాను. ఇది వచ్చేసి ఇలా చుట్టూ మనం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకున్నాం. వీడియోని స్కిప్ చేయకండి, మధ్య మధ్యలో చిన్న చిన్న టిప్స్ ఉన్నాయి కదా, వాటిని ఫాలో అయ్యారంటేనే మీరు పర్ఫెక్ట్ టైలర్ అనేది కావచ్చు. అందరం బ్లౌజ్ కటింగ్ చేస్తాం కానీ అందులో ఏ టిప్స్ యూజ్ చేస్తాం, ఏ ఫార్ములా యూజ్ చేస్తాం అనేది తెలిస్తేనే కదా మనము పర్ఫెక్ట్ కావడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అలాంటి మిస్ కాకూడదు అనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలానే మీ ఫ్రెండ్స్ ఎవరైనా టైలరింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వారికి ఈ వీడియోని అనేది షేర్ చేయండి. ఇలా సేఫ్ బెల్ట్ నాకు 4 వచ్చాయండి. మరొక 2 ఇందులో తీస్తే నాకు నెక్ పీస్కి అలానే హ్యాండ్ జాయింట్ ఉంది కదా, దానికోసం సరిపోదండి. కాబట్టి నేను ఏదైనా మిగిలిన లైనింగ్ క్లాత్లో మరి 2 సేఫ్ బెల్టులు అనేది కట్ చేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి చివరిలో నేను హ్యాండ్ జాయింటింగ్ కోసం అనేది ఇక్కడ చూస్తున్నాను. ఈ ముక్క సరిపోతే ఇక్కడ తీసేసుకున్నాం అన్నట్లు. ఇలా బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఈ వేస్ట్గా సైడ్లో మిగిలిన ముక్కలతోటి నేను ఇలా హ్యాండ్ జాయింటింగ్ కోసం కట్ చేసుకుంటాం. మనం ఫస్ట్లోనే కట్ చేసామంటే బ్లౌజ్ అడ్జస్ట్ చేయడం కష్టమవుతుంది కదా, ఇలా ఎండింగ్లో తీసుకుంటే బెటర్గా ఉంటుంది. ఇలా మొత్తం కటింగ్ చేసాం కదా, ఈ మిగిలిన పీస్ వచ్చేసి నేను నెక్ పీస్కి యూజ్ చేసుకుంటాను. ఓకే అండి, మీకు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో కమెంట్ చేయండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.